హలో హాయ్ అండి, welcome back to our channel Aruna home vlogs. ఈరోజు అండి రాగి సంగటి అయితే ఈజీ ప్రాసెస్లో నేను మీకు ప్రిపేర్ చేసి చూపించబోతున్నాను. ఒక బౌల్ తీసుకోవాలండి. బౌల్లో వాటర్ అయితే తీసుకొని కొంచెం సాల్ట్ వేయాలి. సాల్ట్ వేసి ఒక నాలుగు స్పూన్లు అయితే మీ క్వాంటిటీ తగ్గట్టు తీసుకొని నేను ఒక ఫోర్ స్పూన్స్ అయితే రాగి పిండి అనేది తీసుకున్నాను. ఆ వాటర్లో కలిపేసి నీట్గా ఉండలు లేకుండా కలిపేసి స్టవ్ మీద అయితే పెట్టేసేద్దామండి. ఉండలు కట్టకుండా స్టవ్ మీద సిమ్లో పెట్టేసి నీట్గా కలిపేసుకుంటూ ఉండాలి. లేకపోతే ఐలో ఉంటే కనుక అడుగంటిద్ది, త్వరగా ఉండలు కట్టేసిద్ది. అట్లా ఉండలు కట్టకుండా నీట్గా స్పూన్తో కలిపేసుకొని రాగి పిండి అనేది ఉడికిపోయింది. నేను వేడన్నాన్ని మంచిగా ప్లేట్లో తీసుకొని స్మాష్ చేశానండి. మనం పెరుగన్నంలోకి ఎలా మంచిగా నలిపేస్తాము, స్మాష్ చేస్తాము రైస్ని, అట్లా వేడి వేడి అన్నాన్ని స్మాష్ చేసేసి ఇట్లా రాగి పిండి దాంట్లో అయితే యాడ్ చేసేసి ఉండలు లేకుండా అయితే కలిపేసుకోవాలండి. ఈజీ ప్రాసెస్ అండి, చాలా తేలిగ్గా అయిపోద్ది వంట రాని వాళ్ళు కూడా. ఇప్పుడు మన రాగి సంగటి అయితే రెడీ అయిపోయిందండి. ప్లేట్లో సర్వ్ చేసుకున్నాం. చికెన్ కర్రీతో కానీ దేనితో అయినా కానీ రాగి సంగటి అనేది చాలా చాలా టేస్ట్గా ఉండిద్ది. నాన్ వెజ్లో అయితే ఇంకా టేస్ట్గా ఉండిద్ది కదండి. చింత తొక్కుతో కానీ వంకాయ కర్రీతో కానీ చాలా బాగుంటుంది రాగి సంగటి అనేది. దేనిలోకైనా ఎక్సలెంట్గా ఉంటుంది. నాన్ వెజ్లోకి ఇంకా బాగుంటుందండి.
మీ రూపాయలే మారిపోతాయి ఒక రోజులో చూడు.
రాగి సంగటి అయితే ఇట్లా ఒకసారి ప్రిపేర్ చేసుకోండి.
ఆ తల చూడు ఎట్టుందో.
Thank you for watching and bye అండి.